నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా నిడదవోలు పట్టణంలోని 26వ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వివరాలతో కూడిన కరపత్రాలను ప్రజలకు అందించి వివరించారు. సమస్యలు తెలుసుకుని వాటిని యాప్లో నమోదు చేశారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ వైకాపా పాలనలో గాడి తప్పిన రాష్ట్రం కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని రంగాల్లోనూ ప్రగతి పదంలో సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెదేపా అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు, కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు SK Fatima, Bhaskarla Raja Rammohan Roy, Shahjahan, Sharif, Karim తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన బాగుంది అనుకుంటున్నారా, బాగాలేదు అనుకుంటున్నారా, పర్వాలేదు అనుకుంటున్నారా? బాగుందా? సంతోషం తల్లి, రాసుకో. పెట్టావా తల్లి? మీకు ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడిందా? పడిందా? ఎంతమందికి? ఒక బాబు, ఇంకో చంటి బిడ్డ, పాప, ఇంకో చంటి బిడ్డ. సరే, ఓ పడిందా? గ్యాస్ అందిందా? గ్యాస్, ఉచిత గ్యాస్. ఓకే. ఇంకేమన్నా టిడ్కో ఇల్లు ఏమన్నా ఇంతకుముందు ఇచ్చినవి ఉందా? టిడ్కో ఇల్లు పెండింగ్ ఉంటే అది రాయాలి. అది అదే లేదు. అయిపోతే ఇంకొకటి ఏంటి, పెన్షన్స్ సమస్య ఏమైనా ఉందా ఇంట్లో? మీ రేషన్ కార్డు సమస్య కానీ? వెరీ గుడ్ తల్లి. ఫోన్ నెంబర్ చెప్పండి అమ్మా. ఫోన్ రేపు ఆగస్టు 15 నుంచి మీకు అందరికీ మరి మీరు అందరూ సపోర్ట్ ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆశీర్వదించాలి. సంవత్సరం అయింది కదమ్మా
ఒకసారి ఉండండి.
పరిపాలన.
ఎదరికెళ్ళ.
ఈ ప్రభుత్వం పాలన ఎలా ఉందని భావిస్తున్నారు మీరు? బాగుందన్నారా, లేదా బాగుందా, పర్వాలేదా, బాగాలేదా? బాగానే ఉందా? సంతోషం తల్లి. మీకు గ్యాస్ సిలిండరు అవి వచ్చిందా? ఇంట్లో తల్లికి వందనం ఎవరు తీసుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా? పడిందా? ఒకళ్ళు. ఇంకా చిన్నపిల్లలు ఎవరు లేరా? ఇంకా పెద్దదా? ఓకే ఓకే. అలా అయితే అది ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రావాలి, జాయిన్ అయ్యాక వస్తుంది. సరే సరే. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ అది ఉందా? ఎవరికి లేదు. ఇంకేమైనా సమస్య ఉందా?
ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ జిల్లాలో ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇదవుతుందమ్మా. మనం ప్రభుత్వం సూపర్ 6 అని 6 హామీలు ఇచ్చాం గతంలో. ఆ 6 హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటే అమలు చేస్తున్నాం. ఈ పాటికే చేసేద్దరు చంద్రబాబు నాయుడు గారు, ఎవరో పవన్ కళ్యాణ్ గారు. కానీ ప్రాబ్లం ఏంటి, గత ప్రభుత్వం చాలా పెద్ద అగాధాన్ని చేసి వెళ్ళింది. ఆ అగాధాన్ని పూడ్చుకుంటూ జాగ్రత్తగా ప్రజలకి సేవ చేయవలసి వస్తుంది. తల్లి, ఏమనుకుంటున్నారా, బాగాలేదు అనుకుంటున్నారా? వాస్తవంగానే చెప్పండి, ఇబ్బంది లేదు. అది మీరు ఏం చెప్పినా ఆమోదించి మేము దాని ప్రకారం ఏమైనా తప్పులుంటే సరి చేసుకోవడం కోసం మీ దగ్గరికి వచ్చాం. అయ్యా అందరికీ నమస్కారం. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిడదవోలు మున్సిపాలిటీలో 26వ వార్డు నందు మనం పర్యటిస్తూ ఉన్నాం. ఇక్కడ సంవత్సర కాలంగా పరిపాలన ఎట్లా ఉందనే విషయం మీద తిరుగుతూ ఉంటే చాలామంది బాగుందని, పర్వాలేదని చాలా పాజిటివ్గా సంకేతాలు వాళ్ళు ఇవ్వటం జరుగుతూ ఉంది. అట్లాగే వారు చెప్పారనే కాకుండా ఏదైతే మౌలిక వసతుల సదుపాయాలు అయితే ఏవైతే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో వాటి మీద కూడా సుదీర్ఘంగా వాళ్ళతో వివరించి చర్చించి, అలాగే వాళ్ళు చెప్పినటువంటి కార్యక్రమాలు కూడా మేము నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమం చాలా బాగా ఈ సంవత్సర కాలం పరిపాలన చేయడంతో పాటు మనం క్లియర్గా అడుగుతూ ఉన్నాం, పరిపాలన బాగుందా, పర్వాలేదా, బాగోలేదని భావిస్తున్నారా, అయితే ఎందుకు అన్నది కూడా మనం విశ్లేషించుకోవడానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం. అట్లాగే ఇంకా మనం చేయవలసినటువంటి కార్యక్రమాలను కూడా చేయటానికి వీలవుతుంది. ఈవేళ వీటన్నిటితో పాటు ఎవరైతే యువత ఉన్నారో యువతకి ప్రధానంగా మరి ఉపాధి అవకాశాలు కల్పించాలనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు అయినటువంటి, IT minister గారు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు, వీళ్ళంతా కూడా కృషి చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎంతో పోరాడి గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి నిర్ణయం కూడా ప్రజలకి బాగుండేలాగా, ప్రజా అవసరాలు తీరేటటువంటి విధంగా, మన ప్రాంతం అభివృద్ధి చెందేటటువంటి విధంగా ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ, అదే క్రమంలో తర్వాత ప్రభుత్వం పూర్తి చేసి ఇవ్వాల్సింది చేయకుండా ఇవాళకి ఆపేశారు. టిడ్కో ఇళ్ల గురించి కూడా ఈ నిడదవోలు పట్టణ ప్రజానీకానికి ఒక మాట ఇస్తున్నాం. రాబోయే 6-7 నెలల కాలంలో ఆ టిడ్కో ఇళ్ల పనులను కూడా పూర్తి చేసి తప్పకుండా మీకు శుభ్రమైనటువంటి ఇళ్ళు, భద్రత కలిగినటువంటి ఇళ్ళని మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం.